విజయవాడ గవర్నర్ పేటలో జంట హత్యలు కలకలం రేపుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తి కత్తితో పొడిచి చంపాడని భావిస్తున్నారు పోలీసులు. మృతులు ఇద్దరు విజయనగరం జిల్లాకు చెందిన వారిగా, ఇద్దరు క్యాటరింగ్ పనుల కోసం విజయవాడ వచ్చినట్లు గుర్తించారు. జంట హత్యల ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విజయవాడ గవర్నర్ పేటలో జంట హత్యలు కలకలం రేపుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తి కత్తితో పొడిచి చంపాడని భావిస్తున్నారు పోలీసులు. మృతులు ఇద్దరు విజయనగరం జిల్లాకు చెందిన వారిగా, ఇద్దరు క్యాటరింగ్ పనుల కోసం విజయవాడ వచ్చినట్లు గుర్తించారు. జంట హత్యల ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, జంట హత్యలకు గల కారణాలు ఏమైనా తెలిసాయా? ఏంటి డీటెయిల్స్?
అని విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి గవర్నర్పేట పోలీస్ స్టేషన్ ఏరియాలో ఈరోజు దారుణం, అంటే రెండు హత్యలు, జంట హత్యలు తీవ్ర కలకలం రేపాయి. ఇది మధ్యాహ్నం జరిగినటువంటి ఈ హత్యలకు సంబంధించిన సమాచారం అందుకున్నటువంటి పోలీసు అధికారులు ఘటనా స్థలానికి చేరుకోవడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఈ వివరాలు మనం చూసినట్లయితే ఈ విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి రాజు, అట్లాగే వెంకట్, విజయవాడకు చెందినటువంటి వెంకట్, వీళ్ళిద్దరూ కూడా అక్కడ క్యాటరింగ్ చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తా ఉన్నారు. ఈ వీళ్ళిద్దరితో పాటు పరిచయం ఏర్పడినటువంటి జమ్ము కిషోర్ అనే వ్యక్తి, వీళ్ళతో పాటు కలిసి ముగ్గురు కూడా అక్కడ ఒక రూమ్ ని అద్దెకు తీసుకుని అన్నపూర్ణ థియేటర్ సమీపంలో ఒక రూమ్ ని అద్దెకు తీసుకుని వీళ్ళు ఉంటున్నారు, క్యాటరింగ్ చేసుకుంటా ఉంటారు. అయితే వీళ్ళు రాజు వెంకట కూడా వాళ్ళపై గతంలో కూడా ఏ విధమైనటువంటి నేర చరిత్ర కానీ ఏ విధంగా లేనట్లు తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు అయితే పోలీసుల విచారణలో కూడా అలాంటి విషయాలు బయటకు రాలేదు. అయితే ఈ ఘటనకు సంబంధించి కీలకంగా భావిస్తున్నటువంటి నిందితుడు జమ్ము కిషోర్ అనే వ్యక్తి ఈ ఘటనలో కీలక నిందితుడిగా కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో ఒక పోలీసులు తెలుసుకోవడం జరిగింది. ఈ ఘటన జరిగినప్పుడు అంటే ఈ రోజు మద్యం తాగించినటువంటి ముగ్గురు కూడా ఈ ముగ్గురు మద్యం తాగుతున్నటువంటి సమయంలో ఈ వాదం జరిగింది. తర్వాత గొడవ జరగడం, వాళ్ళిద్దరిని కూడా కిషోర్ అనే వ్యక్తి మత్తులో ఉన్నటువంటి ఇద్దరు యువకులను కూడా కిషోర్ అనే వ్యక్తి హత్య చేసి వెళ్ళిపోయినట్లు పోలీసులు ప్రాథమికంగా భావిస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే కిషోర్ పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. దీనికి సంబంధించి కిషోర్పై గతంలో కూడా అనేక కేసులు ఉన్నాయి. విజయవాడ కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఈ కిషోర్పై ఒక రౌడీ షీట్ కూడా ఉంది. అట్లాగే ఈ రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి గతంలో చేయడానికి ముందు కూడా ఇతనిపై 8 కేసులు అయితే ఇతనిపై నమోదైనట్లు కొత్తపేట పోలీస్ స్టేషన్ పోలీసు రికార్డ్స్ చెప్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ హత్యోదంతం అంటే ఈ రెండు హత్యల ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ కిషోర్పై అనుమానం పోలీసులకు అనుమానం పెరిగింది. దీంతో అతని కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. ఈ రెండు మృతదేహాలను రాజు అట్లాగే వెంకట ఈ ఇద్దరు డెడ్ బాడీస్ ను కూడా కొద్దిసేపటి క్రితమే పోస్ట్ మార్టం నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మనం స్క్రీన్ మీద పరారీలో ఉన్నటువంటి వ్యక్తి కిషోర్ అనే వ్యక్తి ఫోటోను కూడా మనం ప్లే చేస్తా ఉన్నాము. అతనికి సంబంధించినటువంటి ఇతనిపై కూడా గతంలో కేసులు ఉన్నట్లు, ఇతన్ని వీళ్ళిద్దరిని కూడా హత్య చేసి ఉండొచ్చు అన్న కూడా పోలీసులు ఇప్పటి వరకు ప్రాథమికంగా నిర్ధారించారు. మరోవైపు కిషోర్ కోసం పోలీస్ ప్రత్యేక బృందాలు గాలిస్తా ఉన్నాయి. అంటే గడిచిన కొంతకాలం తర్వాత మనం చూసినట్లయితే ఒక విధంగా విజయవాడలో ఈ పట్టపగలు రెండు హత్యలు చోటు చేసుకోవడం అనేది, అట్లాగే ఈ ఘటనతో విజయవాడ ప్రజలు కూడా కాస్త ఉలిక్కి పడినట్లుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉంచామని చెప్తున్నటువంటి విజయవాడ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసు అధికారులు ఈ రెండు హత్యల ఘటనతో ఒక్కసారిగా నిద్రపోయినట్లు తెలుస్తా ఉంది. అంటే ఈ రౌడీ షీటర్లపై నిఘా కొరవడమే దీనికి ప్రధాన కారణం అని కూడా ప్రజల నుంచి ప్రధానంగా విమర్శలు వినిపిస్తా ఉన్నాయి. ప్రతి ఆదివారం కూడా రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి పోలీసులు ఎవరు అటెండ్ కాకపోయినా, ఏ రౌడీ షీటర్ హాజరు కాకపోయినా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు రాలేదనే దానిపై కూడా వీళ్ళు దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా విజయవాడ కొత్తపేట పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి రౌడీ షీట్ ఉన్నటువంటి ఈ కిషోర్ అనే వ్యక్తిపై అక్కడ పోలీసులు ఏ స్థాయిలో నిఘా ఉంచారు, నిఘా ఉందా లేదా అనే దానిపై కూడా విజయవాడ పోలీస్ అధికారులు, కమిషనరేట్లోని పోలీసు అధికారులు, ముఖ్యంగా డీసీపీ, ఏసీపీలు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తా ఉంది. ఏమైనప్పటికీ కూడా ఈ రెండు హత్యలు కూడా విజయవాడలో తీవ్ర కలకలం రేపాయి. అంటే జనసాంద్రత ఎక్కువగా ఉండే ఏరియాలు అవి. ఇప్పుడు అన్నపూర్ణ థియేటర్ అంటే దాదాపుగా పక్కనే బీసెంట్ రోడ్డు ఆనుకుని ఉంటుంది. ఇటువైపు మొత్తం ఏలూరు రోడ్డు, మొత్తం అటువైపు బందర్ రోడ్డు, ఈ ఏరియాలన్నింటిలో కూడా జనం నిత్యం కూడా కిటకిటలాడుతూ ఉంటారు. అలాంటి ప్రదేశంలో ఈ రెండు హత్యల ఘటన వెలుగు చూడటం అనేది ప్రజల్లో కూడా ఒక భయాందోళన అనేది కూడా నెలకొని ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఏమైనప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఇంకెంతమంది ఉన్నారు, వీళ్ళు ముగ్గురైనా వీళ్ళిద్దరిని చంపింది పరారీలో ఉన్నటువంటి కిషోర్ అయినా లేదంటే ఇంకెంతమంది ఇంకెవరైనా ఉన్నారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు మొదలు పెట్టారు. ప్రస్తుతం అయితే కిషోర్ మీద అనుమానం ఉండటంతో పోలీసులు అతన్ని పట్టుకోవడం కోసం వేట మొదలు పెట్టారు. ఇప్పటి వరకు అయితే అతను ఆచూకీ ఎక్కడ ఉన్నాడు అనేది కూడా ఇప్పటి వరకు తెలియరాలేదు. మరి కాసేపట్లో ఈ కేసుకు సంబంధించి కూడా పూర్తి వివరాలను విజయవాడ పోలీసు అధికారులు వెల్లడించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. Anil.
Right Srinivas, thank you.